సార్, ఫార్ములా ఈ రేస్ కేసులో తను తప్పేం చేయలేదని
మీరు అటు సార్, ఇటువంటి వాళ్ళు పోనీ.
తప్పేం చేయలేదని ఏసీబీ దగ్గర ఏం లేదని ktr అంటున్నారు బయటకు వచ్చిన తర్వాత విచారణ తర్వాత.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏదో అంతకుముందు ఒక కసి ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందనుకోండి, అయితే ఇద్దరు ఒకటైనా డౌట్ వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ktr ఒకటైనా డౌట్ వస్తున్నది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పట్టుకొని లొట్టపీసు ముఖ్యమంత్రి అంటాడు, ఒక ముఖ్యమంత్రి సన్నాసి అంటారు, ఒక ముఖ్యమంత్రి చాతాన ముఖ్యమంత్రి అంటే కూడా ముఖ్యమంత్రి పడుతున్నట్టే. వీళ్ళు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రికును కేసీఆర్ గారి కేసీఆర్ కుటుంబానికి మధ్య జరిగిన అంతర్గత ఒప్పందం ఏంది? ఏదో ఉన్న ఇద్దరి మధ్యలో నన్ను చూడు, అందరు చూడండి, ఇక చూడు ఇక చూడండి, ఆశ్చర్యం పీకలేదు. అలా అరెస్ట్ చేస్తారా ఆశ్చర్యం డౌట్ ఇప్పటికి. లొట్టపీసు కేసు అంటే ఇవాళ మీరు తప్పు చేయకుంటే ఇవాళ వాళ్ళు చూస్తే brs వాళ్ళు చూస్తే నమస్తుంది. వాళ్ళ చెల్లవైనప్పుడు గిట్నే ఒక దేశభక్తురాలు దేశం కోసం స్వాతంత్రం కోసం ఫైట్ ఫైట్ చేసి ప్రజల కోసం ఫైట్ చేసి పోతే అడ్డుకు పోయినట్టు పోయిన వచ్చే స్వాగతం పలుకుడు. ఈయన పోయిన అరెస్ట్ చేస్తున్నాట మొత్తం తెలంగాణ ఎందుకు ఆందోళన చేయాలి? నేను brs party శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ నాయకుడు ప్రజా సమస్యల మీద ఓళ్ళే పోతలేడు. ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాదాయనే, ప్రజా సమస్యల పొట్లాన కొట్లాడిన నాయకుడు కాదు. ఆ విషయంలో జైలు పోతున్నాడు, అవినీతి ఆరోపణ జైలు పోతున్నాడు. ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పరులైపోతారు. ముద్ర పడితే ఫ్యూచర్ లో నేను కూడా అరే ఒక అవినీతి పరులు సమర్థించిన ఆరోపణలు వచ్చినప్పుడు ఊకే brs డైలాగ్ కడిగిన ముత్యాలక బయటకు వస్తాం, కడిగిన ముత్యాలక బయటకు వచ్చాక మాట్లాడు. ఇప్పుడు కనీసము దాని మీద మాట్లాడే ముందు ఇవాళ నువ్వు కనీసం క్యాబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు? ఎవరైనా చెల్లించినావు? ఎంత ప్లాన్ ప్రకారం అయితే ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు నీతివంతులుగా చెప్పుకోవడానికి వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి కుటుంబం. ఇది అది ఇంకా బయటకు వస్తాయి, ఇంకా బయటకు వస్తాయి. ఏంటన్నా ఏడు వందల కోట్ల లాభాలు వచ్చినాయి. లాభం ఎట్లా వచ్చినాయి లాభాలు చెప్పాలి? చూపెట్టు, చూపెట్టు లాభాలు చూపెట్టు. ఏడు వందల కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు, మరి లెక్క చూపెట్టు. ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్కడ లాభాలు వచ్చినాయో నువ్వు చూపెట్టియాలా? ప్రజలు వివరించు. ఏ అకౌంట్లో పైసలు అవి ఎవరికి ఇచ్చినావు? ఏడు వందల కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. ఏడు వందల కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. ఇలా మళ్ళా ఏం చెప్తున్నాడు? ఏడు వందల అది కుదరలే కాబట్టి ఇప్పుడు ఏడు వందల కోట్ల లాభం వచ్చింది. మళ్ళా మళ్ళా దానికి ఒక వక్ర భాష చెప్తున్నాడు ఇవాళ.